ఆధ్వర్యంలో పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలని, పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలని గత ప్రభుత్వ కాలం నుంచి కూడా మరి విన్నపాలు ఇస్తా ఉన్నాం. అర్జీలు పూర్తి చేస్తా ఉన్నాం. అర్జీలన్నీ కూడా ఇప్పటికే సచివాలయాల్లో ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఇచ్చాం. ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం. ఏదైతే మరి 2 సెంట్లు స్థలం ఇవ్వండి, మీరు చెప్పిన 4 లక్షలకి ఇంకో లక్ష కలిపి అది కూడా రేట్లన్నీ పెరిగినాయి. కంకర, ఇసుక, గ్రావెలు ఇవన్నీ కూడా రేట్లు పెరిగినాయి కాబట్టి 5 లక్షలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే నగరంలో మరి అనేక మంది దరఖాస్తులు కూడా మరి సచివాలయాలు ఇవ్వడం అయింది. వాళ్ళందరినీ కూడా లబ్ధిదారుగా చేర్చాలని మీ ఎంక్వైరీ బిగిన్ చేసి ఇప్పుడు ఇచ్చిన అప్లికేషన్ అన్ని కూడా పరిగణలో తీసుకొని అవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని కోరుతూ ఈరోజు కమిషనర్ గారికి నగరంలో మరి తీసుకొచ్చిన సచివాలయాల్లో ఇవ్వగా మేము మళ్ళా ఇప్పుడు కూడా ఈ నగరపాలక సంస్థలో కమిషనర్ గారికి అర్జీలన్నీ ఇస్తా ఉన్నాం. వాటిని ఎంక్వైరీ చేసి లబ్ధిదారుగా చేస్తామని వారిని కోరడానికి మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో మరి కమిషనర్ గారు శ్రద్ధ తీసుకొని ఈ అప్లికేషన్లన్నీ కూడా మరి ఎంక్వైరీ చేసి రిజిస్టర్ చేపిస్తారని ఆశిస్తా ఉన్నాం.
కానీ ఎన్నికలు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 9 నెలలు పైబడుతున్నప్పటికీ ఆ వైపున ప్రయత్నం ప్రారంభం కాలేదు. సిపిఐగా ఈ 2 నెలల కాలంగా గ్రామ స్థాయిలో వార్డు సచివాలయాలు, పట్టణంలో ఉన్నటువంటి వార్డు సచివాలయాల్లో ఇల్లు లేని నిరుపేదలకి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వమని అర్జీల్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లో, అట్లాగే మన సచివాలయాల్లో అన్ని చోట్ల ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మీరు కనుక 2-3 నెలల్లో పేదలను గుర్తించి వాళ్ళ కనుక గుంటూరు నగరంలో ఉన్న పేదలకి 2 సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు కనుక ఇవ్వకపోతే నిరుపేదలను తీసుకొని వెళ్ళి వేలాది మందితో వెళ్ళి ప్రభుత్వ భూముల్లో జెండాలు పాతి మేమే ఆక్రమించుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.